నల్గొండ జిల్లా అక్రమంగా గంజాయి రవాణా చేస్తూ సేవిస్తున్న పది మంది నిందితులను నకిరేకల్ పోలీసులు అరెస్ట్ చేశారు. నకిరేకల్ పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శివరాం రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి నిందితుల వివరాలు వెల్లడించారు. నకిరేకల్ పట్టణ పరిధిలోని సాయి ప్రియ హోటల్ వెనుక కొంతమంది గంజాయి విక్రయిస్తున్నారని నమ్మదగిన సమాచారం మేరకు సీఐ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పది మంది నిందితులను పట్టుకుని వారి వద్ద నుండి మూడు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి, పది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందని డీఎస్పీ తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లుగా డీఎస్పీ తెలిపారు.
నకిరేకల్ పట్టణ సిఐ రాజ కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తూ షేర్ చేసుకుంటున్న సమాచారం రాగా ఆయన లచ్చిరెడ్డి ఎస్ఐతో పాటు సిబ్బందితో పాటు నకిరేకల్ పట్టణ శివారులో ఉన్నటువంటి సాయిప్రియ హోటల్ వెనకాల గడ్డివాముల పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది సేవిస్తున్నారు కూడా. వాళ్ళను మొత్తం టోటల్గా పది మందిని పట్టుబడి చేయడం జరిగింది మా సిబ్బంది, సిఐ గారు అందరూ కలిసి. అందులో వాళ్ళ దగ్గర మూడు కిలోల మూడు వందల నలభై గ్రాముల గాంజాయి, అదేవిధంగా పది సెల్ ఫోన్లు, nine thousand five hundred rupees amount seize చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళను విచారిస్తే వాళ్ళు ఏ టూ కిషోర్ టాండన్ అనే వ్యక్తి, ఇతను ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడ మన లోకల్ నకిరేకల్లో నారాయణ స్వామి డైరీ ఫామ్ హౌస్లో యజమాని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను ఒడిస్సా రాష్ట్రం నుంచి గత కొంతకాలంగా ఏ వన్ అయినటువంటి బోల్నాథ్ అనే వ్యక్తి, వరుసకు అతనికి అన్న అవుతాడు, ఇద్దరు బ్రదర్స్ అవుతారు. అతని దగ్గర గాంజాయి తీసుకొని రావడము, ఇక్కడ A three Arjun Kumar Das, A four Milkha Kumar, A five Sheikh Abbu, అదేవిధంగా A six Vikas, A seven Vikas అనే ఐదుగురి ద్వారా అందరి ద్వారా ఎవరైతే అవసరం ఉందో వాళ్లకు చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళ ద్వారా అమ్మించి ఐదు వందలకు ఒక చిన్న ప్యాకెట్ చొప్పున అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా నా నకిరేకల్ పట్టణ శివార్లో, పట్టణము మండలంలో వీళ్ళందరినీ గంజాయి అమ్ముతూ ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. అప్పుడు ఆ క్రమంలో అక్కడ గాంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి యమడాల క్రాంతికుమార్, లకపాక సంతోష్, యాదుల్లా అఖిల్ రెడ్డి, షేక్ సియాం, గుండె శ్రీకాంత్, నాగేంద్ర కుమార్ వీళ్ళందరూ కూడా సేవిస్తూ కొంత గంజాయి కలిగి ఉండి పట్టుబడడం జరిగింది. చిన్న చిన్న ప్యాకెట్లు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మనం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ గాంజాయిని పట్టుబడి చేయడంలో రాజశేఖర్ సిఐ గారు మరియు లచ్చిరెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది వెంకటేశ్వర్లు, సుధాకర్, శ్రీనివాస్, సురేష్, శ్రీకాంత్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.
Sir, సుమారుగా ఎంత గంజాయి పట్టుకున్నారు?
మూడు కిలోల మూడు వందల నలభై గ్రాములు వీళ్ళ దగ్గర నుంచి.
నిల్వ ఏమన్నా ఉందా?
విలువ eighty eighty three thousand five hundred. ఈ గంజాయి విలువ మార్కెట్లో ఎనభై మూడు వేల ఐదు వందలు ఉంటుంది.
Three K G.
Three kgs three forty. నిన్నటి రోజు సాయంత్రము ఆరు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో నకిరేకల్ పట్టణ సిఐ రాజశేఖర్ గారికి కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు, షేర్ చేసుకుంటున్నారు అన్న సమాచారం రాగా ఆయన లచ్చిరెడ్డి ఎస్ఐతో పాటు సిబ్బందితో పాటు నకిరేకల్ పట్టణ శివారులో ఉన్నటువంటి సాయిప్రియ హోటల్ వెనకాల గడ్డివాముల పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది సేవిస్తున్నారు కూడా. వాళ్ళను మొత్తం టోటల్గా పది మందిని పట్టుబడి చేయడం జరిగింది మా సిబ్బంది, సిఐ గారు అందరూ కలిసి. అందులో వాళ్ళ దగ్గర మూడు కిలోల మూడు వందల నలభై గ్రాముల గాంజాయి, అదేవిధంగా పది సెల్ ఫోన్లు, nine thousand five hundred rupees amount seize చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏ టూ కిషోర్ టాండన్ అనే వ్యక్తి, ఇతను ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడ మన లోకల్ నకిరేకల్లో నారాయణ స్వామి డైరీ ఫామ్ హౌస్లో యజమాని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను ఒడిస్సా రాష్ట్రం నుంచి గత కొంతకాలముగా ఏ వన్ అయినటువంటి బోల్నాథ్ అనే వ్యక్తి, వరుసకు అతనికి అన్న అవుతాడు, ఇద్దరు బ్రదర్స్ అవుతారు. అతని దగ్గర గాంజాయి తీసుకొని రావడము, ఇక్కడ A three Arjun Kumar Das, A four Milka Kumar, A five Sheikh Abbu, అదేవిధంగా A six Vikas, A seven Vikas అనే ఐదుగురి ద్వారా అందరి ద్వారా ఎవరైతే అవసరం ఉందో వాళ్లకు చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళ ద్వారా అమ్మించి ఐదు వందలకు ఒక చిన్న ప్యాకెట్ చొప్పున అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా నా నకిరేకల్ పట్టణ శివార్లో, పట్టణము మండలంలో వీళ్ళందరినీ గంజాయి అమ్ముతూ ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. అప్పుడు ఆ క్రమంలో అక్కడ గంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి యమడాల క్రాంతికుమార్, లకపాక సంతోష్, యాదుల్లా అఖిల్ రెడ్డి, షేక్ సియాం, గుండె శ్రీకాంత్, నాగేంద్ర కుమార్ వీళ్ళందరూ కూడా సేవిస్తూ కొంత గంజాయి కలిగి ఉండి పట్టుబడడం జరిగింది. చిన్న చిన్న ప్యాకెట్లు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మనం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ గాంజాయిని పట్టుబడి చేయడంలో రాజశేఖర్ సిఐ గారు మరియు లచ్చిరెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది వెంకటేశ్వర్లు, సుధాకర్, శ్రీనివాస్, సురేష్, శ్రీకాంత్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.
సుమారుగా ఎంత గంజాయి పట్టుకున్నారు?